అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి తరపున ఈ వీడియోని చూస్తున్నటువంటి వారికి, పాలకొల్లు పట్టణం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు, ఆయా మండలాలను చూసినటువంటి ప్రజలందరి తరపున మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేమందరం కూడా అడబాల గార్డెన్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే అడబాల గార్డెన్ అధినేత రమణ గారితో మాట్లాడదాము అనే విషయంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారు అందుబాటులో లేరు. ఆ కారణం చేత మరి వారిని మళ్ళీ తర్వాత కలుస్తామని చెప్పాము. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, పాలకొల్లులో ప్రతి నెల మొదటి శుక్రవారం జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనా కూడికల పేరట జరుగుతున్నటువంటి దాని విషయమై మన సోదరులు చిక్క విశాఖ గారు వారు వచ్చి ఇక్కడ ప్రతి నెల మరి మొదటి శుక్రవారం ప్రార్థన కూడికలు, వాగ్దానాలు, అభిషేక తైలాలు అనే పేరట మరి ఎంతో ఇబ్బందికరమైన, సేవకులకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇక్కడ కూడికలు ఏర్పాటు చేస్తున్నారు. అందరికీ ఒక విషయం సూటిగా ప్రశ్నిస్తున్నాం. సోదరులు ఇక్కడ స్థానికంగా ఏదైనా ఆయన ఒక్కరికైనా స్థానికంగా ఇక్కడ పనిచేసి సేవ చేసి బాప్తిసం ఇచ్చి ఒక్క ఆత్మను రక్షించారా? ఇక్కడికి ఎవరైతే ప్రార్థనకు వస్తున్నారో ఆయా సంఘాలలో బాప్తిసం పొంది ఆయా సంఘాలకు వెళుతున్నటువంటి వారు, మరి కొంతమంది హైందవ సోదరులు ఆ యొక్క ఆశపడి కేవలం స్వస్థవరాలు లేక ప్రవచనాలకు ఆశపడి ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితిని మేము అందరూ కూడా తెలుసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేటి దినాల్లో, ఆనాటి దినాల్లో అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినటువంటి సత్యాన్ని ఒక్కసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. జనులు హితబోధను సహించక దురద చెవులు కలిగిన వారి తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారనే సత్యాన్ని పరిశుద్ధాత్ముడు ముందుగానే పౌలు గారి ద్వారా మనకు తెలియచేశారు. కాబట్టి నేటి దినాల్లో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితిని మొన్న మరి 20 గురువారం జరిగినటువంటి అమ్మతేజ విషయంలో గాని, సోదరులు చిక్క విశాఖ గారి విషయంలో గాని, లేదా సోదరులు క్రీస్తు రాయబారిగా అంజూర పండు ఇచ్చేటువంటి ఆయన విషయంలో గాని, మేము అందరం పాలకొల్లులో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో, నా నరసాపురం డివిజన్లో ఉన్నటువంటి సోదరులు తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి తరపున అందరూ ఇది గమనించాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. చిక్క విశాఖ గారు ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రార్థనలు పేరట జరుగుతున్నటువంటి ఈ స్థితిని మేము అందరం ఖండిస్తున్నాం. ఇది ఇక్కడ జరగడం వల్ల సంఘాల్లో జరిగేటువంటి గలిబిలి వారు గమనించాలని, ఆదివారం ప్రార్థనలకి ఎవరు ఆరాధనకి అంటే బైబిల్ ఏ క్రమమైతే చెప్పిందో ఆ క్రమాన్ని విడిచిపెట్టి ఆ క్రమాన్ని కాదని ఈ యొక్క అబద్ధ బోధలకి లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి ఈ గారడీ విద్యలకి జనాలు అలవాటు చేసేటువంటి పరిస్థితి, దుస్థితి ఈ దినాన్న ఏర్పడిందని మరి అందరూ సేవకులు ఎంతో వేదనలో, రోధనలో ఉన్నారు. చాలా మంది అనుకుంటున్నారో మీకు కానుకలు ఇవ్వట్లేదనా, లేకపోతే మీకు కడుపు కొట్టేస్తున్నారా అనేటువంటి మాటలు చాలా మంది తెలియక మాట్లాడుతున్నారు. సంఘంలో జరుగుతున్న పరిస్థితి చాలా మందికి అర్థం కావట్లేదు. సాతాను బలంగా పనిచేసి సంఘాన్ని విచ్ఛిన్నం చేసి వధువు సంఘమైనటువంటి సంఘాన్ని నాశనం చేయాలని సాతాను ఉద్దేశంతో ఇటువంటి గారడీ విద్యలు చేస్తున్న పరిస్థితిని మనందరం గమనించాలని ప్రేమతో తెలియచేస్తూ, అలాగే సోదరులు ఇసాక్ గారికి హృదయపూర్వకంగా జ్ఞాపకం చేస్తున్నాము. అయ్యా, పాలకొల్లులో దయచేసి మరి ఇక్కడ మీరు ప్రార్థన ఏర్పాటు చేయొద్దని, ఈ స్వస్థవరాల పేరట ఇంకా పాలకొల్లు ప్రజల్ని మభ్య పెట్టొద్దని ప్రేమతో మీ అందరికీ మీకు విజ్ఞాపన చేస్తున్నాం. ఈ వీడియో ద్వారా మా విన్నపం, విజ్ఞాపన ఏంటంటే, మీరు 5వ తారీఖుని ఈ మొదటి శుక్రవారం ఏర్పాటు చేసేటువంటి కూడిక ఇక్కడ ఏర్పాటు చేయకూడదని ప్రేమతో మీ అందరికీ మరి మీ ఇసాక్ గారికి ముఖ్యంగా తెలియచేస్తున్నాం. అలాగే అంజూరు పండు మరి ఆయన అయితే ఎవరైతే ఉన్నారో ఆయన క్రీస్తు రాయబారిగా పిలువబడుతున్నటువంటి ఆయన నీలం శ్రీనివాస్ ఆయన కూడా విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే అమ్మ తేజ కూడా తెలియజేస్తున్నాం. అమ్మ తేజ మొన్న వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చెప్పాడంటే, ప్రాంతీయ భేదం కలిగించారు, లేదా నన్ను చంపేసే పరిస్థితిలో ఉంటే పోలీసులు రక్షించారనే అబద్ధాన్ని చెప్పాడు. దయతో అందరికీ ప్రేమతో విజ్ఞాపన చేస్తున్నాం. పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో గాని, పశ్చిమ గోదావరి జిల్లాలో గాని, ఆంధ్రప్రదేశ్ లో గాని ప్రపంచమంతటా సువార్తీకరణ జరగాలనేటువంటి ప్రార్థనాపూర్వకమైన స్థితిలో పాలకొల్లు సేవకులు ఉన్నారు.
ఆమేన్.
సత్య సువార్త ప్రకటనలో పాలిభాగస్తులు అవడానికి, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమైనటువంటి వారు. కాబట్టి అదే రీతిలో అబద్ధ బోధనలు కూడా ఖండించేటువంటి స్థితిలో ఉన్నారనే సత్యాన్ని అందరూ కూడా గమనించాలని. గతంలో సతీష్ కుమార్ గారు వచ్చి డిజిటల్ చర్చ్ ఏర్పాటు చేస్తానంటే దాన్ని ఖచ్చితంగా అడ్డుకున్నాం. అదే సతీష్ కుమార్ డిజిటల్ ప్రార్థనలు ఏర్పాటు చేయకముందు పాలకొల్లు వస్తే వారికి ఇక్కడ సేవకులందరూ సపోర్ట్ చేశారు 3 రోజుల మీటింగ్. కనుక దయతో సువార్త ప్రకటించడానికి వస్తే గనక మాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ మన అమ్మ తేజ గాని, అంజూరు పండయ్యని గాని, ఇసాక్ గారు గాని సువార్త ప్రకటన లేదు. కేవలం వాగ్దానాలు, స్వస్థవరాలు, మీకు తైలాభిషేకాలు, ఇవే మీరందరి ఆలోచన అది. కనుక అది వాక్యానికి విరుద్ధమైనది అని ప్రేమతో మీకు తెలియచేస్తున్నా. దయతో గమనించండి. పాలకొల్లులో ఉన్నటువంటి ప్రతివారు దైవజనులు అందరూ కూడా ప్రేమతో మీకు విజ్ఞాపన చేస్తున్నాం. అందరూ కూడా గమనించాలని కోరుతున్నాము. ఇక్కడ 5వ తారీఖుని ఏర్పాటు చేసేటువంటి కూడిక మాకొద్దు అని ప్రేమతో విజ్ఞాపన చేస్తున్నాం. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
3.
ప్రభునామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు పాలకొల్లు అడబాల గార్డెన్స్ దగ్గర మరి నరసాపురం డివిజన్ లో ఉన్నటువంటి 9 మండలాల నుంచి వచ్చినటువంటి సేవకులు, మరి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్, మరి అలాగనే ఈ యొక్క సేవక బృందం అంతా కూడా ఈ స్థలంలో చేరి ఉన్నాము. మా అందరి యొక్క విన్నపము, మా మనవి ఒకటే. అదేంటి అని అంటే, మరి పాలకొల్లు కేంద్రంగా చేసుకొని అనేక మంది సేవకులు ఆయా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ప్రతి నెల ఒక రోజున ఏర్పాటు చేసుకొని మరి కళ్యాణ మండపాల్లో జరిగిస్తా ఉన్నటువంటి ఈ యొక్క స్వస్థత, విడుదల, తైలాభిషేక ఆరాధనలు ఏమైతే ఉన్నాయో అటువంటి వాటిని మేము ఖండిస్తా ఉన్నాం. దీనికి కలిగిన ఒకే ఒక కారణం ఏంటంటే, మీరు సభలకు వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోతే మాకు అభ్యంతరం లేదు కానీ, లేక ఒకసారి వచ్చి కార్యక్రమం ఏర్పాటు చేసుకుని మీరు వెళ్ళిపోతే పర్వాలేదు కానీ, ప్రతి నెల ఒక రోజు ఇక్కడికి రావడం మరి ఒక విధానంలో, ఒక పద్ధతిలో మీరు జరిగిస్తున్నారు. దాని వలన మరి స్థానిక సంఘాలన్నీ డిస్టర్బ్ అవుతా ఉన్నాయి, గలిబిలు సృష్టిస్తా ఉన్నారు. మరి సేవకులు ఆదివారపు ఆరాధనలకు విశ్వాసులు రావడం లేదని అనేక మరి చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూరుల నుంచి సేవకులు మాకు ఫిర్యాదులు చేస్తున్నారు. కనుక ఈ యొక్క విషయాన్ని మీరు గమనించి ఇటువంటి గలిబిలికి కారణమైనటువంటి మీ యొక్క ఆరాధనల్ని ఆఫ్ చేయాలని ఈ యొక్క సేవకులందరి పక్షంగా మేము సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నాము. మనకి ఈ విషయాన్ని మీరు గుర్తించాలని కోరుతూ మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తాం.
పాలకొల్లు నరసాపూర్ పరిసర ప్రాంతాల సేవకులందరి తరపున అడబాలలో నెలకొకసారి మీటింగ్ పెడుతున్న ఇసాక్ గారికి మా మనవి. అయ్యా, దయచేసి ఈ ప్రాంతాల్లో ఉన్న విశ్వాసులను మోసపుచ్చి మభ్యపెట్టి సేవను నాశనం చేయకండి. దయచేసి ఈ తైలాభిషేకం అని, ఈ వాగ్దానాలని, ఈ స్వస్థతలని రకరకాల ప్రలోభాల చేత మీరు చేస్తున్న ఈ పరిచర్యను ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి సేవకుడు ఖండిస్తూ, ఇదిగో మేమంతా వ్యతిరేకిస్తున్నాం. మీరు మా ప్రాంతాలకు రండి, సువార్తను ప్రకటించండి, సభలు పెట్టుకోండి, సభలకు మేమంతా ఏకీభవిస్తాం. మీ చేసే ప్రభు పేరిట చేసే పరిచర్యకు మేము అడ్డంకులు కాదని తెలియజేస్తూ, ఇక్కడ జరిగిస్తున్న కేవలం క్రైస్తవులను, ప్రజలను మోసం చేస్తూ మభ్య పెడుతున్న మీకు దయచేసి ఇది మానుకోవాలని మా సేవకులందరి తరపున మనవి చేస్తున్నాను. వందనాలు. ఆపాలి, ఆపాలి తైలాభిషేకం. ఆపాలి, ఆపాలి తైలాభిషేకం. ఆపాలి, ఆపాలి స్వస్థతలనే మోసాలు. ఆపాలి, ఆపాలి వాగ్దానాలనే మోసాలు. ఆపాలి, ఆపాలి తైలాభిషేకం. ఆపాలి, ఆపాలి అంజూరపు అనే మోసం. ఆపాలి, ఆపాలి అరటిపళ్ళు అనే మోసం. ఆపాలి, ఆపాలి యాపిల్కాయ అనే మోసం. ఆపాలి, ఆపాలి అరటిపళ్ళు అనే మోసం. ఆపాలి, ఆపాలి యాపిల్కాయ అనే మోసం.